ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక ఈ వీడియోలో కామ వివాహం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునపటి ఘట్టంలో తెలుసుకున్నట్లుగా తదనంతరం పితామహుడు, ప్రజాపతుడు, మునుడు, మదనుడు వారి వారి నిజ స్థానాలకు చేరుకున్నారు. బ్రహ్మర్షులారా, తరువాత గాథను వినండి. అప్పుడు దక్ష ప్రజాపతి విధాత గత వచనాలను స్మరించి మన్మథునితో ఇలా అంటున్నాడు. ఓ కుసుమశర, మహాలావణ్య తేజోరాశి అయిన ఈ సుందరి నా దేహం నుండి పుట్టినదే. ఈమెకు రతి అని నామకరణం కూడా చేశాను. రూపంలోనే కాదు, సద్గుణములలో కూడా ఈమెకు సాటి ఎవ్వరూ ఉండబోరు. ఈమెను భార్యగా స్వీకరించు. ఈమె నీకు సహధర్మచారిణిగా ఉంటుంది. నీకు అన్ని విధాలా తగినది. నీకు సర్వదా వశవర్తిగా ఉండి ధర్మాన్ని పాలిస్తుంది అన్నాడు. ప్రజాపతిలో పెద్దవాడైన దక్షుని ఆజ్ఞానుసారంగా మన్మథుడు రతీదేవిని పాణిగ్రహణం చేసుకుని కృతార్థుడయ్యాడు. రతిరంజితుడైన మన్మథుడు కంఠశ్రేష ప్రణయిని అయిన రతి విరహాన్ని క్షణకాలమైన ఓర్వలేక, అనగా తట్టుకోలేక తన పుష్పబాణాలచే తానే పీడితుడయ్యాడు. ఆమె సాన్నిధ్యంలో కుసుమశరుడు నిత్యోత్సవ శ్రీలను పొందాడు. ఆమె కనుబొమ్మను పరికించి ఇలా అంటున్నాడు. ప్రజాపతి నాకు దండాన్ని లాక్కుని ఆమె కనుబొమ్మలుగా మలిచాడా ఏమిటి అని సందేహాస్పదుడు కూడా అయ్యాడు. చంచలమైన ఆమె చూపులను చూచి తన బాణప్రయోగం మీద శ్రద్ధను కూడా కోల్పోయాడు మన్మథుడు. సహజ సురభిళ బంధురమైన ఆమె శ్వాసను ఆంఘ్రణించి మలయానీలం మీద శ్రద్ధను కూడా విడిచిపెట్టేశాడు. పూర్ణేందు సదృశమైన ఆమె ముఖంలో సురక్షితమైన కనురెప్పలను చూచి ముచ్చటగా చంద్రునికి ఆమె ముఖానికి గల భేదాన్ని నిర్ణయం చేయలేకపోయాడు. అనగా ఆమె ముఖం చంద్రుడిలా వెలుగుపోతూ ఉంటుంది అని అర్థం. 12 ఆభరణాలతో 16 అలంకారాలతో సర్వలోక మోహిని దశ దిశ ప్రకాశని అయిన రతి మన్మథుడు మహాదేవుడు గంగను స్వీకరించినట్లు స్వీకరించి అపరిమిత ఆనందాన్ని అనుభవిస్తున్నాడు.
మెరుపుతో కూడిన మేఘంలా ఉన్నారు రతి మన్మథులు. తన కుమార్తె సౌభాగ్యాన్ని చూచి దక్షుడు ప్రీతుడయ్యాడు. యోగి తన హృదయంలో ఆత్మావిద్యను ధరించినట్లుగా మన్మధుడు రతిని తన హృదయంలో పదిలంగా నిలుపుకున్నాడు. ఇలా మహామోహంలో ఓలలాడిపోతున్న మదనుడు బ్రహ్మగారిచ్చిన దారుణ శాపాన్ని మరిచి మామగారైన దక్షునికి గాని అతి ప్రియమైన రతికి గాని చెప్పనే లేదు. అనగా బ్రహ్మగారిచ్చినటువంటి దారుణమైన శాపాన్ని తన భార్యకు గాని మామగారికి చెప్పకుండా కాలం గడుపుతూ వచ్చాడు. హరి ఓం తత్సతు. ఇంతటితో కామవివాహం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సంధ్య యొక్క చరిత్ర అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.